ఇప్పుడు నీకు 45 ఏళ్ళ తర్వాత పెన్షన్ వస్తుంది కదా సంవత్సరానికి ఒకసారి, అది కరెక్ట్గా అందుతుందా? అందుతుందా? ఇప్పుడు నేను ఒకటి అడుగుతాను, నీకు ముందు ఏమన్నా డబ్బులు వచ్చాయంటే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఉండేటప్పుడు నీకు ఏదన్నా ఒక రూపాయి అందిందా?
అందలే సార్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చినాకనే నీకు 2 ఏళ్ళు అందినాయి. ఎంత సంవత్సరానికి? వచ్చింది. సరే, అది ఎంత బాగుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ మొత్తం ఓవరాల్ గా చూస్తే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ బాగుందా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి?
జగనే బాగుంది.
మరి చంద్రబాబు వస్తే నెక్స్ట్ వస్తాడని చెప్పి వస్తే కదా, ఇప్పుడు పైన మోడీ గవర్నమెంట్ అన్ని కలిపి నేను తీసుకొస్తే నేను దండిగా తీసుకొస్తాను, పెన్షన్ ముసలి అయిన వాళ్ళకు 4,000 ఇస్తాను, లేకుంటే మీ అన్నటి వాళ్ళకు 50 ఏళ్ళకి పెన్షన్లు ఇస్తాను, ఇవన్నీ చెప్తున్నాడు. దీన్ని మీరు నమ్ముతున్నారా చంద్రబాబు నాయుడు?
మేము నమ్మలే.
బాబు నువ్వు ఓవరాల్ గా చెప్పు, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ బాగుందా?
చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఏం బాగాలేదు సార్, మన జగనన్న ప్రభుత్వమే బాగుంది. ఈ 5 ఏళ్ళు 14 ఏళ్ళు చేశాడు కదా సీఎం చంద్రబాబు నాయుడు.
14 ఏళ్ళు పాత
14 ఏళ్ళు చేశాడు కదా, కనీసం ఇది చేసినా అని చెప్పి చెప్పుకునేదానికి కూడా ఏం చేయలేదు కాబట్టి 14 ఏళ్ళు.
సరే, నాకు అసలు పాయింట్ ఒకటి అడుగుతాను. ఇప్పుడు బీజేపీతో కలిసి ఉన్నాడు, ఇప్పుడు ఒక 3 నెలల నుంచి మొదలు పెట్టాడు కలిసి ఉన్నాను అని చెప్పేసి. ఈ అలయన్స్ ఇట్లే ఉండి ఇట్లే ముందుకు తీసుకెళ్లి ఇట్లే ప్రభుత్వము ఒకవేళ గెలిచినాడు అనుకో, చంద్రబాబు నాయుడు బీజేపీ కలిసిమెలిసి ఉండి సెంట్రల్ నుంచి ఫండ్స్ తీసుకొచ్చి బాగా అన్ని చెప్పిన హామీలన్నీ నెరవేరుస్తారనే నమ్మకం ఉందా?
అలాంటి నమ్మకం ఏం లేదు సార్, అలాంటి నమ్మకం ఏం లేదు.
వీళ్ళు కలిసిమెలిసి ఇట్లే ఉంటారు ఎలక్షన్ అయిపోయినా కానీ కూడా నమ్మకం ఉందా?
అది ఎలక్షన్ వరకే ఉంటుంది సార్ కలిసిమెలిసి, తర్వాత ఉండేదంతా ఒకటే నమ్మకం. ఎవరు నమ్మరు, ప్రజలు ఇప్పుడు నమ్మేదానికి లేదు.
నెక్స్ట్ మీ పేరమ్మా? నీకు ఏమన్నా 45 ఏళ్ళ తర్వాత పెన్షన్ వస్తుంది కదా, మీకు 45 ఏళ్ళు
లేదు సార్, 40 ఏళ్ళు పూర్తి కాలేదు సార్, 40 ఏళ్ళు కాలేదు సార్.
పూర్తి కాలేదు. అమ్మఒడి ఏమన్నా వస్తుందా?
వచ్చా సార్, మా కొడుకు వస్తా సార్.
మీ కొడుకు అమ్మఒడి ఎంత అమ్మఒడి ఎంత వస్తుంది?
వస్తా సార్. 14,000 వచ్చింది సార్.
14,000 వస్తుంది. 14-15 వేలు అట్లా వస్తుంది. ఓకే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ బాగుందా, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ బాగుంది?
నాకు నేను ఓటేసేప్పటి నుంచి కూడా జగనన్నకి వేస్తా. జగనన్న ఎప్పుడు మాకు మేలు చేస్తున్నాడు, ఎప్పుడు మాకు తోడు నేర్చుకున్నాడు, అన్నదమ్ముడుగా ఉన్నాడు మాకు, మా బిడ్డలకు కూడా తోడు నేర్చుకున్నాడు ఉన్నాడు.
అన్న తమ్ముడు లెక్కనే నీ పేరేం పేరమ్మా? రామలమ్మనా? నీకు 60 ఏళ్ళు రాలేదు? 45 ఏళ్ళు దాటినాక 10 సంవత్సరానికి 18,000 ఎంతో వస్తుంది కదా,
చిన్న.
చంద్రబాబు నాయుడు ఉన్నాడు కదా ముందు 5 ఏళ్ళ ముందు,
అప్పుడు మాకు ఏం రాలేదు సార్, రూపాయి కూడా మాకు తెలియదు సార్. ఎప్పుడు పండగ అప్పుడు మనిషికి 3,000 లెక్క పసుపు కుంకుమ కింద వేస్తా ఉన్నాడు సార్, అది తప్ప మాకు ఇంకేం తెలియదు.
అదే అంతే, అదేదో ఒకసారి
అంతే అంతవరకే సార్. మాకు ఇప్పుడు పిల్లలకు బాగా చదువులకు పాడు బాగుండాలి.
బాగుండాలి.
పిల్లలకు అమ్మఒడి వేస్తున్నాడు, మాకేదో సాయం చేస్తా ఉన్నాడు.
అమ్మఒడి వస్తుంది, అన్ని విధాలు బాగుంది.
మనవరాళ్ళకు పాప వస్తుంది.
అదే అదే ఒక పాప అన్ని బాగుంది.
బాగున్నాయి.
మరి చంద్రబాబు నాయుడు వస్తే ఇప్పుడు ఈ అమ్మఒడి ఒకరికి వస్తుంది కదా, చంద్రబాబు నాయుడు వస్తే నేను ఇద్దరికి ముగ్గురికైనా ఇస్తాను, మీకు 50 ఏళ్ళకి పెన్షన్ ఇస్తాను ఇట్లా చెప్తున్నాడే, దాన్ని మీకు నమ్ముతున్నారా?
మేము నమ్మలేదు సార్. ఇప్పుడే కాదు నమ్మకం, ఎప్పుడు మాకు నమ్మకం లేదు ఆయన పైన.
నీకు 45 ఏళ్ళ తర్వాత వస్తుంది కదా, 18 రెండేళ్ళు వచ్చింది. సరే, ఏదో ఒకటి అయితే వచ్చింది. చంద్రబాబు నాయుడు ఉండి ఇప్పుడు ఏమన్నా మీకు వచ్చేది?
ఏం రాలేదు సార్.
ఏమి రాలే, పైసా కూడా రాలేదు. కానీ జగన్ బాబు వచ్చినాకనే వస్తాను.
వచ్చింది.
సరే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు వస్తే నేను ఇంకా నీకు 50 ఏళ్ళకే ఇంట్లో ఇద్దరున్నే ఇద్దరికి పెన్షన్లు ఇస్తాను, లేకుంటే అమ్మఒడి ఒకరున్నే ఇద్దరు ముగ్గురున్నే ఇస్తారు, ఇవన్నీ చెప్తున్నాడు కదా, దీని మీద మీకు నమ్మకం?
ఏమి అప్పుడే ఆయన ఇచ్చినాడు, ఇప్పుడు ఈయన.
చెప్తాడు కానీ చేయడు.
చేయడు.
ఆయన మీద నమ్మకం లేదు.
నమ్మకం లేదు.
జై జగన్.
మాకు జగనే, మాకు జగనే, మాకు జగనే కావాలి.
Okay, thank you.